ఒకరోజు పార్వతీదేవితో ఆమె చెలికత్తెలు, అమ్మా, ఇక్కడ గణములందరూ శివుడి మాట వినేవారే. నందీశ్వరుడు, భృంగి, ఇతర గణములందరూ శివుడి వైపే ఎక్కువ ఉంటారు. మన మాట వినేవారు ఎవ్వరూ లేరు. మన మాట వినేవాడు కూడా ఒకడు ఉంటే బాగుంటుంది. అందువలన నీవు అలాంటి ఒకడిని సృష్టించు అని పలికారు. అతనిని మన అంతఃపురానికి ద్వారపాలకుడిగా నియమించు అని పలికారు. అప్పుడు పార్వతీదేవి సరే అని పలికి తాను స్నానానికి వెళ్ళినప్పుడు శరీరమునకు ఉన్న మలమును నలుగుపిండిలా తీసి దానితో ఒక పిల్లవాడిని తయారు చేసింది. పార్వతీమాత తయారు చేసిన పిల్లవాడు ఎలా ఉంటాడు అని ఎవ్వరికీ తెలియదు. ఆ పిల్లవాడికి ప్రాణం పోసింది. అప్పుడు, అబ్బాయి, నీవు నా కుమారుడవు, నేను నిన్ను సృష్టించాను కాబట్టి ద్వారము వద్ద కూర్చుని ఎవ్వరూ లోపలికి రాకుండా నిలుపు అని పలికింది. ఆ పిల్లవాడు ద్వారము వద్ద కూర్చున్నాడు. ఇంతలో శివుడు అక్కడికి వచ్చాడు. లోపలికి వెళ్లబోయాడు. ఆ పిల్లవాడు లోపలికి వెళ్లడానికి వీలు లేదు అని అన్నాడు.
శివుడినే అంతఃపురంలోనికి వెళ్ళనివ్వకుండా నిలిపివేసినందున ఆ పిల్లవాడికి ప్రమదగణములకు మధ్య యుద్ధం జరిగింది. అమ్మవారి చెలికత్తెలు ఆమెను ఆ పిల్లవాడికి శక్తులు ఇవ్వమని పలుకగా అమ్మవారు అతనికి అనేక శక్తులు ప్రసాదించింది. ఆ పిల్లవాడు అద్భుతమైన యుద్ధం చేత ప్రమదగణములన్నిటినీ ఓడించేశాడు. విషయం తెలుసుకుని బ్రహ్మ విష్ణువులు కూడా వచ్చారు. ఎంత చెప్పినా ఆ పిల్లవాడు శివుడిని లోపలికి పంపకపోవడంతో శంకరుడు కోపంతో ఆయన చేతిలో ఉన్న త్రిశూలాన్ని పట్టుకుని పిల్లవాడి కంఠమునకు గురిపెట్టి విసిరాడు. అంతే, ఆ త్రిశూలం పిల్లవాడి కంఠమును ఖండించింది. అతను కింద పడి మరణించాడు. శంకరుడు లోపలికి వెళ్ళాడు. విషయం తెలుసుకున్న పార్వతీదేవి శివునితో, అయ్యో, ఆ పిల్లవాడిని నేనే సృష్టించాను, అతని ప్రాణాలు మీరు ఎందుకు తీశారు అని దుఃఖించసాగింది. ఆమె తన బిడ్డను మరల బ్రతికించమని శంకరుడిని కోరింది. అప్పుడు పరమేశ్వరుడు తన అనుచరులను పిలిచి, మీరు ఉత్తర దిక్కుగా వెళ్ళండి, మీకు మొట్టమొదట కనపడిన ప్రాణి తలకాయ తీసుకురండి అని పలికాడు. వెళ్లిన వాళ్ళకి మొట్టమొదట ఏనుగు కనబడింది. వాళ్ళు దాని తల పట్టుకుని వచ్చారు. ఆ ఏనుగు తలకాయను ఈ పిల్లవాడికి కలిపాడు శంకరుడు. ఆ పిల్లవాడు తిరిగి సామాన్య స్థితికి వచ్చాడు. ఇప్పుడు తిరిగి బ్రతికిన ఆ పిల్లవాడికి శంకరుడెవరో తెలిసాడు. అతడు శంకరుడికి నమస్కారం చేశాడు. శంకరుడు ఆ బాలుణ్ణి ఎత్తి తొడ మీద కూర్చోపెట్టుకున్నాడు. ఆనాటికే subrahmanya జననం జరిగిపోయింది. ఈ ఇద్దరు పిల్లల్లో ముందుగా పెళ్లి ఎవరికి చేయాలని నిశ్చయించడానికి శంకరుడు వారిద్దరికీ ఒక పరీక్ష పెట్టాడు. విశ్వరూప ప్రజాపతి కుమార్తెలైన సిద్ధి బుద్ధి ఇచ్చి పెళ్లి చేయడానికి శంకరుడు వినాయకుడికి కుమారస్వామికి ఒక పరీక్ష పెట్టాడు. ఎవరు ముందుగా భూప్రదక్షిణ చేసి వస్తారో వారికే ముందుగా వివాహం చేస్తానన్నాడు. Ganapathi, kumaraswamy ఇద్దరూ భూప్రదక్షిణకి వెళ్లారు. Ganapathi మూషిక వాహనుడు. అందువల్ల ఆయన తల్లిదండ్రులిద్దరికీ 7 మార్లు ప్రదక్షిణం చేసి వారిని పూజించాడు. సుబ్రహ్మణ్యస్వామి ఎక్కడికి వెళ్లినా వినాయకుడు ముందుగానే అక్కడికి వెళ్లిపోయినట్లు కనబడింది. తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేసినందున భూప్రదక్షిణ చేసిన ఫలితం ఇచ్చి సిద్ధి బుద్ధిలను Ganapathi కి ఇచ్చి వివాహం చేశాడు శంకరుడు.
పంచమ వేదమైన మహాభారతం లోకాన్ని ఉద్ధరించునని భావించి వ్యాసుడు భారతం చెబుతుంటే తన దంతమునే విరిచేసి భారత రచన చేశాడు Ganapathi. గణపతికి ఉన్న తల త్రిశూలం చేత తెగి శివాజ్ఞ చేత వచ్చినటువంటి తల. అందుకే అది చేసే పనులన్నీ లోకాలకు మంగళము చేసేవి, విఘ్నములు తొలగించేవి, సిద్ధిని ఇచ్చేవిగా ఉంటాయి. ఆ మంగళ స్వరూపమైన గణపతికి పరమభక్తితో నమస్కరిస్తే కోరుకున్నది తప్పక అనుగ్రహిస్తాడు. విద్యార్థికి విద్య, ద్రవ్యార్థికి ద్రవ్యం, పుత్రార్థికి పుత్రుడు, మోక్షార్థికి మోక్షం. Ganapathi కథ చదవడం చేత సమస్త శుభములు సమకూరుతాయని శాస్త్రవాక్కు.